ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు సౌజన్య ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యాలయంలో మహిళా నాయకులతో కలిసి కేక్ కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు సౌజన్యతో పాటు స్వరూప, లక్ష్మి, నాగమణి, శ్రీదేవి, ఉమాదేవి, మంగ, సుకన్య, సుగుణ, రమాదేవి, నీలవేణి, ప్రగతి, ఆదిలక్ష్మి, రమ తదితర మహిళా నాయకులు పాల్గొన్నారు.
నమస్తే మేడం.
నమస్తే.
ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీరు మహిళలు కాబట్టి మహిళల గురించి ఏమైనా నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా ఖమ్మం జిల్లా మహిళ అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలిగా కాంగ్రెస్ పార్టీ నుంచి అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మహిళ లేకపోతే జననమే లేదు. అలాంటి మహిళని అన్ని రంగాల్లో ముందు నిలుపుతున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా మేము ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మహిళ అనగానే ఒక శక్తి స్వరూపిణి. అలాంటి మహిళని ఈరోజు ఇప్పటికీ కూడా కొన్ని చోట్ల కొన్ని అరాచకాలు అయితే ఏంటి, మహిళల్ని చిన్న చూపు చూడటం అయితే ఏంటి, చదువుకొని ఇవ్వకపోవటం ఏంటంటే ఇంకా కొన్ని ప్లేసెస్లో జరుగుతుంది. అది పూర్తిగా నిర్మూలమయ్యి మహిళల్ని బయటికి తీసుకొచ్చి మహిళా సాధకారత దిశగా వెళ్ళాలి అని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఒక్కటి కూడా మహిళలకి చేయూతనిస్తూ ఈరోజు కొత్తగా లాంచ్ చేస్తున్నారు మహిళలకి అద్దె బస్సులు ఐకేపీ సెంటర్ల ద్వారా. సో వాళ్ళందరికీ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళం కూడా మహిళలు తలుచుకుంటే ప్రతి రంగంలో కూడా ముందుకెళ్తారు. ఒక మహిళగా తన శక్తిని నిరూపించుకోగలుగుతారు. ఒక ఏదన్నా ఒక పని మొదలు పెడితే దాన్ని మధ్యలో ఆపటం అంటూ మహిళలకి చేత కాదు, దాన్ని చివరి వరకు తీసుకెళ్తాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా మనమే కాదు, మహిళలు అంటే మహిళలు ఒక్కళ్ళు చేసుకునేది కాదు, ఇది వాస్తవానికి పురుషులు చేసుకునేటటువంటి మహిళా దినోత్సవం. ఎందుకంటే మహిళలని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లేది వాళ్ళే. ఇవాళ మనం బయటకు వస్తున్నామన్నా వాళ్ళ సహకారం లేకుండా మనం బయటికి రావట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి కూడా మమ్మల్ని బయటికి తీసుకొచ్చి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి మేము ఈ మహిళా దినోత్సవం సందర్భంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మేడం, మీకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you.
Me మాటల్లో మహిళల గురించి మీరు మాట్లాడాల్సింది.
Same to you. ఫస్ట్ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. ప్రత్యేకంగా దబ్బల సౌజన్య గారు మహిళా కాంగ్రెస్గా ప్రతి ఒక్కళ్ళకి కూడా ముందడుగేపిస్తున్న దబ్బల సౌజన్య గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇప్పుడు స్త్రీ లేని సృష్టి లేదు. తల్లిగా కానీ, అక్కగా కానీ, చెల్లిగా కానీ, ఒక భార్యగా కానీ ప్రతి విషయంలో కూడా స్త్రీ లేని సృష్టి లేదు. అందుకనే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక స్త్రీని గౌరవించి స్త్రీని ముందు బాటలో నడిపించాలని చెప్పేసి నేను అదే అనుకుంటున్నాను. ప్రత్యేకంగా అందరికీ మహిళలు, నా ఫ్రెండ్స్, నా అక్క చెల్లెళ్ళందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇంకొకటి ఏంటి అంటే ప్రతి దానికి కూడా ప్రతి హస్బెండ్స్, ప్రతి పురుషుడు కూడా అందరికీ, వాళ్ళ మహిళలందరికీ స్వేచ్ఛ ఇచ్చి, మీరు కూడా ప్రతిదానికి అర్హులు అని చెప్పేసి, ఇంకా చాలామంది వెనకబడిపోయి ఉంటున్నారు, చాలా ఇంకా వెనక వెనక ఉండి ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకు కూడా అలాంటి అవగాహనలు కల్పించాలని ఒక కలెక్టర్గా కానీ, ఒక డాక్టర్గా కానీ, ఒక లాయర్గా కానీ స్త్రీ శక్తిని ముందు అడుగులో ఒక ఇల్లును, ఇంటిని చక్కదిద్దుకుంటుంది, ఉద్యోగం చేస్తుంది, బయటికి వెళ్తుంది, వస్తుంది. ఒక పురుషుడు ఒక సంపాదన ఒకటే సంపాదిస్తే ఒక స్త్రీ ఆదిశక్తి అన్ని రంగాలుగా అన్ని పనులు చేసుకోగలుగుతుంది. అందుకనే ముందు ఒక స్త్రీకి మనం అందరం కూడా రూపడి ఉన్నాం. ఒక తల్లికి, చెల్లికి, అక్కకి, ఫ్రెండ్స్కి, ప్రత్యేకంగా మన కన్న తల్లికి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you madam. మీకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీ మాటలో మహిళల గురించి ఏమైనా చెప్పాలనుకుంటే?
అది మన అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మన ప్రపంచంలోనే స్త్రీ లేనిదే మనం జననం అనేది లేదనేది అంత సృష్టికర్తగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్త్రీ వల్లనే ఈ జననం అనేది అన్ని రకాలుగా పెంపొందించుకుంటూ వస్తుంది. కాబట్టి స్త్రీ అన్ని రంగాలలోనూ అభివృద్ధి చెందుకుంటూ వస్తుంది. రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, విద్యావర్ధంగా కానీ, ఏ పత్రాలు చూసినా కూడా ఆడపిల్లదే ముందు పాత్ర ఉంటుంది. మగవాళ్ళకి ఏమి సాటి లేకుండా వారితో పాటు సగభాగంగా అన్ని విధాలలో పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి స్త్రీ లేనిది జననం అనేది కాబట్టి ప్రపంచంలో కూడా స్త్రీకి ప్రతి ఒక్క అవకాశాన్ని ఉపయోగించుకొని ఇంకా మగవారితో పాటు సమాన హక్కులను సంపాదించుకొని ప్రపంచంలో అత్యంత స్థాయిలో కూడా మన స్త్రీలు ఎదగాలని నేను కోరుకుంటూ ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతూ ధన్యవాదాలు.
మహిళల గురించి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? చెప్పండి.
ఓకే, ముందుగా ఈ మహిళా దినోత్సవానికి వచ్చేసినటువంటి మహిళా మనులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం నడిపిస్తున్నటువంటి దొబ్బల సౌజన్య గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. మహిళ లేనిది ఏదీ లేదు, మహిళ అనుకుంటే సాధించలేనిది లేదు. మనం ఎన్నో చూసుకుంటా వస్తున్నాం. ఇవాళ మహిళలు అంతరిక్షం దాకా వెళ్ళారు, అది మనందరికీ స్ఫూర్తిదాయకం. ఆ మహిళల ద్వారానే మనం చైతన్యవంతులుగా మారి మహిళ సాధించలేనిదంటూ ఏమీ లేదు అని నిరూపించుకోవడానికి మన వంతుగా ఎక్కడైనా విద్యారంగా కానివ్వండి, వైద్య రంగంగా కానివ్వండి, అన్ని సాంకేతిక రంగంగా కానివ్వండి, వ్యవసాయ రంగంగా కానివ్వండి, అన్ని విషయాల్లో కూడా మహిళలదే ముందడుగులో ఉన్నాం మనం. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా మహిళలకు పెద్దపీట వేస్తున్నది. ఆ మహిళా సాధికారిత కోసం ఎన్నో సంక్షేమ పథకాలు చేపట్టారు. ఆ పథకాలన్నింటినీ కూడా మహిళలు మన వంతుగా కష్టపడి ప్రతి పనిని ఎస్ అనిపించుకునే విధంగా మహిళలు ముందడుగులో ఉండాలి. అన్ని రంగాల్లో ఇంకా ఇంకా పురోగవృద్ధి చెంది మన మహిళా జాతిని మహోన్నత శక్తిగా చాటాలని ఈ మహిళా దినోత్సవ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ఇంతటితో ముగిస్తున్నాను.
మేడం, మీకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీ మాటల్లో మహిళల గురించి ఏమైనా మాట్లాడాలనుకుంటున్నారు?
ముందుగా నా అక్క చెల్లెళ్లకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ మహిళా దినోత్సవం అనేది అవని నుంచి ఆకాశం వరకు ఎగరగలుగుతున్నాం, కానీ అవకాశంలో మాత్రం వెనకడుగేస్తుందేమో మహిళ అనేది అనిపిస్తుంది. ఇవి నేతి బీరకాయ మాటలు లెక్కే ఉంటున్నాయి, కానీ ఒక మహిళను మటుకి బయటికి స్వేచ్ఛగా అయితే అనిపించట్లేదు. ఎంత ఎక్కడ ఏ రంగమైనా సరే, రాజకీయ రంగం కానివ్వండి, ఉద్యోగంగా కానివ్వండి, ఉద్యోగం చేసే దగ్గర కూడా మహిళలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. ఇంట్లో కూడా ఇప్పుడు ఒక లేడీ మహిళ అనేది జాబ్ చేస్తుంది అనుకో, ఆ అకౌంట్ అనేది కూడా భర్తే ట్రాన్స్ఫర్ చేసుకొని భర్తే పెత్తనం చేసే విధంగా కూడా ఉన్నాయి. మా దృష్టిలో చాలా ఉన్నాయి. కాకపోతే మేము ఈరోజు చెప్పుకోవచ్చో చెప్పుకోకూడదో తెలియదు, కానీ మహిళ అయితే అన్ని రంగంలో అణిచివేయబడుతుంది. ఇది పురుషాధిక్యత ప్రపంచంగానే ఉన్నది. ఏ మహిళను కూడా ఏ రంగంలో ముందుకు వెళ్ళనీయట్లేదు. అందులో మన మహిళల పాత్ర కూడా ఉందనుకుంటున్నా. అసలు మన మహిళ అనేది ఫస్ట్ ఆలోచిస్తే మన మహిళ దగ్గర నుంచి అయితే మనం కంట్రోల్ చేయగలుగుతాం. ఏ చట్టాలు కానీ ఏ రాజకీయాలు కానీ మనని కంట్రోల్ చేయలేవు. ఒక ఆడది తలుసుకుంటే ఖచ్చితంగా చేయగలుగుద్ది. ఎందుకంటే ఆడ మనిషి హోమ్ మినిస్టర్. ఒక మహిళ తలుచుకుంటే కోడల్ని అరాచకం చేయదు, భర్తను అరాచకం చేయదు, అత్త తల్లిదండ్రులకి భోజనాలు. ఇప్పుడు ఒక మహిళ ఏమనుకుంటుంది, నా బిడ్డ అల్లుడు బాగుండాలని కోరుకుంటుంది, కానీ నా కొడుకు కోడలు బాగుండాలనుకోవట్లే. ఇక్కడ స్వార్థం మహిళది. ఇవన్నిటి కూడా ఒక మహిళగా కంట్రోల్ చేసుకోగలిగితే మన మహిళలమే వీటిని కంట్రోల్ చేసుకుంటాం, ఈ అరాచకాలన్నీ కూడా. అందుకనే నేను మన మహిళా లోకానికే నేను సలహా ఇస్తున్నా, మనమే మారాలి, మనమే అన్నింట్లో ముందడుగేస్తూ మనమే మారాలి, ఒకళ్ళ సలహాలు మనం తీసుకోవద్దని చెప్తున్నా.
దినోత్సవ శుభాకాంక్షలు. మీ మాటల్లో మహిళల గురించి నాలుగు మాటలు.
Thank you అండి. Same to you. ఇక్కడికి వచ్చిన దొబ్బల సౌజన్య గారికి, మన ఆడపిల్లలకి ఎంత గౌరవిస్తారో తనకి చాలా మేము కూడా గౌరవిస్తాము. ప్రతి ఒక్కరు కూడా ఆడపిల్లల్ని తక్కువ చూడకండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఉదయం నుంచి నైట్ పడుకునేంత వరకు కూడా ఆడపిల్లలు చాలా కష్టపడుతూ ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మగవాళ్ళు చాలా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు ప్రతి ఒక్క విషయంలో కూడా. నాకు ప్రతి ఒక్కళ్ళకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళకి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నమస్తే.
Okay, thank you madam. మీకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Thank
మీ మాటల్లో మహిళల గురించి.
ఈరోజు
మీ పేరు?
నా పేరు బలుసు లక్ష్మి, కాంగ్రెస్ పార్టీ. ఈరోజు
కొంచెం గట్టిగా.
మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు. మహిళలందరూ అన్ని రంగాల్లో ముందడుగేయాలని, అన్ని వాటిల్లో ముందు నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మహిళలు ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఒక అత్తగా, ఒక అమ్మగా, ఒక కూతురిగా, ఒక తల్లిగా అన్ని పాత్రల్లో మంచిగా ఉండాలి.
మహిళలు మంచిగా ఉండాలి.
ప్రతి మహిళ ఒకరికొకళ్ళు పరస్పరం సహకరించుకుంటూ
ప్రతి మహిళ ఒకరినొకళ్ళు గౌరవించుకుంటూ ఉండాలి. ఒకరినొకళ్ళు తిట్టుకుంటూ ఒకరినొకళ్ళు విమర్శించుకుంటూ ఉండటం కాదు.
అన్ని రంగాల్లో, ఒక్క ఓన్లీ ఎస్పెషల్గా రాజకీయంగా కాదు, అన్ని రంగాలలో కూడా ఒకళ్ళకొకళ్ళు సహకరించుకుంటూ, ఒకళ్ళకొకళ్ళు ఎంకరేజ్మెంట్ చేసుకుంటూ, ఒక్కొక్కరు కలిసి యూనిట్గా ఉంటే మహిళలు ఇంకెన్నో విజయ అవకాశాలు చేజిక్కించుకోవచ్చు అని మేము కోరుకుంటున్నాం మహిళల తరపున.
మనలో మనమే చక్కగా లేనప్పుడు వేరే వాళ్ళు ఎట్లుంటారు? మన చేసుకుంటూ పోవాలి, కలిసిమెలిసి మంచిగా ఉండాలి, చేజిక్కించుకోవచ్చు మేము కోరుకుంటున్నాము.
మహిళ శుభాకాంక్షలు.
Thank you అండి.
మీరు మహిళల గురించి ఏమైనా నాలుగు మాటలు మాట్లాడాలి.
తప్పకుండా. ముందుగా అందరికీ మహిళా సోదరులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళ అనుకుంటే ఏదైనా మహిళ ముందుగా కనగలదు, కొనగలదు. అంటే ఒక బిడ్డని కనగలదు, అలాగే ఏదైనా కొనగలదు. ఈ రెండు మహిళకు ప్రతిరోజు మహిళా దినోత్సవమే. ఎందుకంటే భర్త బయటకు వెళ్తూ వెళ్ళొస్తానని చెప్తాడు, అలాగే పిల్లలు బయటకు వెళ్తూ అమ్మ నేను వెళ్ళొస్తానని చెప్తారు. ప్రతిరోజు మనకు ఎంతో ఇంపార్టెన్స్ ఉంటుంది ఇంట్లో కానీ బయట కానీ ఎక్కడైనా. సో అంతర్జాతీయ మహిళా దినోత్సవం అందరూ చేసుకోవాలి. అలాగే మహిళలకు ఒక మహిళ ఇంకొక మహిళకు శత్రువుగా ఉండకూడదు, ఎప్పుడైనా స్నేహభావంతో ఉండాలి. ఒక అత్తగా కోడలికైనా లేదా కూతురు తల్లికైనా ఇంకా ఎక్కడైనా బయట స్నేహితురాలుగా అనుకుంటాం, కానీ బయట స్నేహభావం చూపిస్తారు, లోన శత్రుత్వాన్ని చూపిస్తారు. అది కాదు, ఒక మహిళ ఇంకో మహిళకు ఒక ఆధారంగా ఉండగలగాలి ఎప్పుడైనా. ఉమెన్ అంటాం, మెన్ లేకుండా ఉమెన్ లేదు. మెన్ మనకు వెన్నుపూసగా ఉంటాడు, ఉమెన్ ముందుకెళ్తూ ఉంటుంది. Thank you so much.
దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you.
మీరు మహిళల గురించి ఏమైనా మాట్లాడాలంటే నాలుగు మాటలు మాట్లాడాలి.
ముందుగా ఈరోజు ఉమెన్స్ డే జరుపుకుంటున్న మహిళలందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు అన్ని రంగాల్లో మహిళలు ముందున్నారు, వెనుకబడి లేరు ఎవరు కూడా. ఎన్నో అవకాశాలు చేజిక్కించుకొని చదువులో కానివ్వండి, వ్యక్తిగత రంగాలలో కానివ్వండి, వ్యాపార రంగాలలో కానివ్వండి, అన్నిట్లో మహిళలు ముందున్నారు. ఇది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఇంకా చొరవ తీసుకొని మహిళలకి ఇంకెన్నో అవకాశాలు ఇచ్చి ఇంకా ముందుకు నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను కేంద్ర ప్రభుత్వాన్ని కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ అదే కోరుకుంటున్నాం మేము.
సందర్భంగా ఒక చంటి తల్లిదే ఈరోజు బర్త్డే. ఈమెకు మనం మనస్ఫూర్తిగా Ck News channel తరపున ఈ పాపకి హ్యాపీ బర్త్డే దక్షితాశ్రీ. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మా Ck News channel తరపున కోరుకుంటున్నాం. Thank you.